Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరిట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 7వ వాక్యాన్ని చదువుదాం. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 7వ వాక్యాన్ని మనం చదువుకుందాం. నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుతున్నటువంటి ఈ యొక్క వాక్యములో నిమిషమాత్రము మాత్రమే ఆయన మనలను విసర్జించాడట, కానీ గొప్ప వాత్సల్యముతో ఆయన మనలను సమకూర్చాడు అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. నా దేవుని బిడ్డలారా, నిమిషము మాత్రమే చూడండి, ఆయన కోపించుచునే వాత్సల్యము చూపించు దేవుడని మనము పరిశుద్ధ గ్రంథంలో ఈ మాటను వింటున్నాం. అంటే ఆయన కోపం ఎంతవరకు అనంటే నిమిషమే. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, నిమిషం మాత్రమే మన మీద కోపం ఉండి ఆ తర్వాత ప్రేమను చూపించేవారు ఎంతమంది ఉన్నారండి? ఆలోచించండి. మన మీద కోపము, పగ, ద్వేషము ఇవన్నిటితో హృదయాలు నింపుకొని మనమంటే గిట్టని వారు ఎంతోమంది ఉన్నారు, లేకపోలేదు. కానీ ప్రభు అట మన మీద మనం చేసే క్రియలను బట్టి, మనం ఉంటున్నటువంటి ఆయనను విసర్జించి నచ్చినటువంటి ఆ యొక్క పద్ధతులను బట్టి ఆయన కోపడుతున్నాడు. కానీ ఆయన కోపము ఎంతవరకు అనంటే ఒక నిమిషం మాత్రమే అంటండి. నా దేవుని బిడ్డలారు, ఎంత దయగలిగిన దేవుడు. ఆయనకు తెలుసండి, ఒకవేళ నా బిడ్డలను నేను చేయి విడిచిపెడితే ఆ పరిస్థితులు ఎంత ఘోరంగా ఉండబోతున్నాయో, ఎటువంటి పరిస్థితులకి దారి తీయబోతున్నాయో ఆయనకు తెలుసు కనుక అందుకని ఈనాటి వరకు ప్రభు మనల్ని సహించి సహించి భరిస్తూ మనలను ఆయన తన యొక్క భుజముల మీద ఆయన మోస్తూనే ఉన్నాడే. కానీ మన భారాన్ని ఎన్నడూ కూడా మనలను ఆయన అనాదిగా విడిచిపెట్టలేదండి. నిమిషం మాత్రమే ఆయన దూరం చేశాడు, కానీ గొప్ప వాత్సల్యముతో ఆయన ఏం చేస్తున్నాడట?
మళ్ళా సమకూరుస్తున్నాడు. అంటే మరలా ప్రేమగా దగ్గరికి తీసుకుంటున్నాడు. మరలా తన యొక్క కౌగిలిలోనికి మనల్ని, ఆ ప్రేమలోనికి మనల్ని నా దేవుని బిడ్డలారా ఆయన మనల్ని దగ్గరికి తీసుకుంటున్నాడు. కనుక నా దేవుని బిడ్డలారా, ఇటువంటి దేవుని యొక్క మనసును మనం ఎరిగి మరి ఇంతగా ప్రేమించి, ఇంతగా తప్పించి, మన కొరకు ఇంతగా మరి తన ప్రాణమును సహితము మరి మన కొరకు అర్పించినటువంటి దేవుడు మన గొప్పవాడు. కనుక మరి ఆయన ఎందు మనం భయభక్తులు కలిగి ఆయనకు లోబడి మనం నడుచుకుంటే నా దేవుని బిడ్డలారా అది ఎంతో మన ధన్యతగా ఉంటుందండి. అలాగున మనం బ్రతుకున్నట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఈ ఉదయ కాలముందు నాయన మీరు మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్ర. నిజమే నా ప్రభా, మమ్మల్ని ఎంతగానో నా తండ్రి ప్రేమించిన దేవుడు, నిమిషము మాత్రమే నా ప్రభా అయ్యా మమ్మల్ని మీరు విసర్జించారు. కానీ గొప్ప వాత్సల్యముతో నా తండ్రి మమ్మల్ని సమకూర్చారు, ప్రేమను చూపించారు అయ్యా. అయ్యా నా తండ్రి, అందును బట్టి స్తోత్రాలు. ఈ వాక్యం విన్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించి దీవించి కృపనేమని యేసు నామాన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.